Hi hello guys, welcome back our channel. Guys, ఈరోజు మనం స్లాబ్ లీకేజ్ అవ్వకుండా మేము ఏ ఏ పనులు చేస్తామనేది నేను ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోను మీరు పూర్తిగా చూడడానికి ప్రయత్నించండి. ముందుగా మేము వాడే మెటీరియల్ని అయితే చూపిస్తాను. పాలిమర్, ఇది ఇరవై ఐదు లీటర్లు ఉంటుంది. మొదటి కోటింగ్కి రెండో కోటింగ్కి ఈ పాలిమర్ లిక్విడ్ని వాడాలి.
ఫస్ట్ కోటింగ్కి సెకండ్ కోటింగ్కి రేషియో అయితే చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఫస్ట్ కోటింగ్ వేసేటప్పుడు one is to two is to three అంటే ఒక లీటరు కెమికల్ వేసి రెండు లీటర్లు వాటర్ వేయాలి. మూడు కేజీలు వచ్చేసి సిమెంట్ వేయాలన్నమాట. అలాగే రెండో కోట్ వచ్చేసరికి రెండో కోట్కి one is to one is to three అంటే ఒక లీటర్ కెమికల్కి ఒక లీటర్ వాటర్ వేసుకోవాలి, మూడు కేజీలు సిమెంట్ వేసుకోవాలన్నమాట. ఆ విధంగా మంచిగా కలపాలి.
ఇప్పుడు మనం చూస్తుంది ఇది ఫస్ట్ కోట్ అనమాట. క్రాక్లు ఎక్కువగా ఉంటే మాత్రం ఖచ్చితంగా జాలి అయితే వాడాలి. ఇప్పుడు మేము జాలి వేసి ఈ స్లాబ్కి అయితే కోటింగ్ అయితే కొడుతున్నాము. జాలి ఎందుకు వేయాలంటే ఫ్యూచర్లో క్రాక్స్ ఏమైనా వస్తే ఎక్స్పెండ్ అవ్వకుండా ఈ జాలి అనేది ఆపుతుంది. ఒకసారి మేము జాలి వేసే విధానాన్ని ఒకసారి గమనించండి. ఫస్ట్ కోటింగ్ ఈ విధంగా వేయాలి. ఒకవేళ మీ స్లాబ్లో క్రాక్లు ఏమి లేకపోతే జాలి వాడక్కర్లేదు. రెండో కోట్ వేయాలంటే ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత వేయాలి. మొదటి నుండి ఏమేమి చేయాలని తెలుసుకోవాలనుకుంటే మాత్రం పార్ట్ వన్ వీడియో చూడండి. దాని తర్వాత ఈ వీడియో చూస్తేనే మీకు అర్థమవుతుంది దేని తర్వాత ఏం చేయాలనేది.
గైస్, ఈ కలర్లో ఇది వైట్ కలర్లో ఉంది కాబట్టి దీన్ని అయితే ఈ బ్లాక్ కలర్ అయితే దీంట్లో వేసి మిక్స్ చేయాలన్నమాట. గైస్, ఈ విధంగా అయితే ఈ కలర్ని అయితే పోసి బాగా మిక్స్ చేయాలి. బ్లాక్ కలర్ వేసిన తర్వాత ఈ విధంగా ఈ కలర్లో అయితే వస్తుంది. బాగా మిక్స్ చేస్తే చేత్తో బాగా మిక్సింగ్ చేసిన తర్వాత ఈ విధంగా రెండు బకెట్లు తీసుకొని కిందకి మీదకి అనుకుని రెండు మూడు సార్లు ఈ విధంగా అయితే కలుపుకోవాలి. గైస్, ఇందాక కలుపుకున్నాం కదా, ఇప్పుడు
జాలి కోటింగ్ అయిన దాని మీద ఈ విధంగా అయితే మనం కోటింగ్ అయితే కొట్టాలి. గైస్, సిమెంట్ కోటింగ్ రెండు కోట్లు వేసిన తర్వాత మనము third and fourth coating Doctor Fixit ఈ గ్రే కలర్ కోటింగ్ అయితే వేస్తాము రెండు కోట్లు. ఇక్కడ అప్లికేషన్ ప్రొసీడ్యూర్, మనం ఫస్ట్ కోట్ అనేది allow it to dry for two three hours.
రెండు మూడు గంటలు డ్రై చేయనివ్వాలన్నమాట. ఫస్ట్ కోటింగ్ కొట్టిన తర్వాత సెకండ్ కోటు ఈ రెండు మూడు గంటల తర్వాత అప్లై చేయాలి. ఈ సెకండ్ కోట్ వచ్చేసి ఇక్కడ చూడండి, allow the coating to air cure for a minimum of four to six hours. Four to six hours dry అయిన తర్వాత దీని మీద నడవడానికి వీలుంటుంది. అంటే అప్పటికి బాగా ఆరిపోద్ది అనమాట. ఇలా గ్రే కలర్ రెండు కోట్లు కంప్లీట్ అయిన తర్వాత ఫైవ్ డేస్ ఇక్కడ చూడండి, allow coating to air cure of five days. అంటే ఫైవ్ డేస్ అయితే క్యూరింగ్ చేయాలి. క్యూరింగ్ అయిపోయిన తర్వాత ఫైవ్ డేస్ తర్వాత వాటర్ టెస్టింగ్ అయితే చేసుకోవాలి. వాటర్ టెస్టింగ్ ఎలా చేయాలంటే మనం ఇప్పుడు వాటర్ ప్రూఫింగ్ చేసిన ఏరియా మొత్తం వాటర్ అనేది స్టోర్ చేసుకోవాలి. ఫైనల్లీ చూడండి ఏ విధంగా ఉందో, చాలా స్మూత్గా అయితే ఉంటుంది. స్లోప్ బాగుంటే వాటర్ అయితే ఎక్కడా స్టోర్ ఉండదు. చాలా ఈజీగా సింపుల్గా వాటర్ అయితే ఫ్లో అయిపోతాయి. మొత్తం నాలుగు కోటింగ్లు వేసేసరికి ఈ విధంగా అయితే రావాలి. ఫినిషింగ్ అయితే చూసారు కదా ఎంత స్మూత్గా ఉందో. సిమెంట్ కోటింగ్ రెండు కోటింగ్లు అయిపోయిన తర్వాత next day grey colour coating ఎలా వేస్తున్నారో చూద్దాం. ఫస్ట్ కోట్ అనేది ఇలా అడ్డంగా కొట్టినప్పుడు సెకండ్ కోటు సెకండ్ కోటింగ్ నిలువుగా కొట్టుకోవాలన్నమాట.
संदीप यूट्यूब पे यूट्यूब में फेम हो गया अभी। संदीप यूट्यूब में फेम हो गया।
అలా కొట్టుకుంటేనే ఎక్కడ ఏమైనా చిన్న గ్యాప్ ఉన్నా కానీ ఎక్కడ మనం ఫస్ట్ కోట్లో వదిలేసినా కానీ సెకండ్ కోట్లో కవర్ అయిపోద్ది అనమాట.
संदीप उधर है मेरा नाम दीपक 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 दीपक
భయ్యా తుమార్ నామ్ క్యా హై? దీపక్. కहाँ से आया तुम्हारा गाँव?
मैं यूपी से, यूपी गोरखपुर।
యూపీ. ఓ గోరఖ్పూర్. గైస్ చూడండి, ఉత్తరప్రదేశ్ నుండి వచ్చారండి. చాలా సీనియర్ అండి, వాటర్ ప్రూఫింగ్ ఎక్స్పర్ట్స్. ఇదా ఇతను, ఇంకా ఇంకా మా బ్యాచ్లోన ముగ్గురు ఉన్నారు. ఇదిగో ఈ పర్సన్ ఒకరితను.
నాకేం రాదు.
అనియా ఏం పేరు అండి నీ పేరు?
జేసీను.
జయశీను. అనా ఈ ఫీల్డ్లో నీకు ఎన్ని సంవత్సరాల ఎక్స్పీరియన్స్?
ఎక్స్పీరియన్స్ అంటే ఒకటి ఫైవ్ ఇయర్స్.
Five years. ఇంకో పర్సన్ మీకు పరిచయం చేస్తున్నా.
రవి రవి
ఇదిగోనండి అన్నయ్య పేరు ప్రసాద్. అసలు మా బ్యాచ్లోనైతే అన్నయ్య most senior water proofing.
Guys నేను చెప్పిందంతా అర్థమైంది అనుకుంటున్నా. ఒకసారి మనం రిపీట్ చేద్దాం. మొదటగా లీకేజ్ అవుతున్న ఏరియా మొత్తం మనం వాటర్ ప్రూఫింగ్ చేయాల్సిన ఏరియా మొత్తం క్లీనింగ్ చేసేసుకోవాలి. క్లీనింగ్ చేసిన తర్వాత క్రాక్స్ ఏమైనా ఉంటే వి ఆకారంలో కట్ చేసుకోవాలి. కట్ చేసిన తర్వాత మళ్ళీ క్లీనింగ్ చేసి క్రాక్స్ అన్నీ పిల్చేసేయాలి. పిల్చేసిన తర్వాత సిమెంట్ అండ్ పాలిమర్ మిక్స్ చేసి అయితే రెండు రెండు కోటింగ్లు కొట్టాలి సిమెంట్ కోటింగ్లో. దాని తర్వాత నెక్స్ట్ డే ఈ గ్రే కలర్ కోటింగ్ అనేది రెండు కోటింగ్లు వేయాలి. ఇది ఇది part one video. Part two video మనం ఇప్పుడు వరకు చెప్పుకొచ్చింది స్లాబ్ లీకేజ్ అవ్వకుండా మేము వాడుతున్న పద్ధతులు. మీరు కూడా ఈ పద్ధతిని ఉపయోగించండి, మంచి రిజల్ట్ ఉంటుంది.
గైస్, నేను చెప్పిందంతా అర్థమైంది అనుకుంటున్నా. ఖచ్చితంగా నేను చెప్పిన పద్ధతిలో చేస్తే ఖచ్చితంగా వాటర్ లీకేజ్ అవుతున్న స్లాబ్ అయినా కానీ లీక్ అవ్వకుండా ఉంటుంది. ఒకవేళ మీ స్లాబ్కి లీకేజ్ అవ్వట్లేదు అయినా కానీ చేయించుకోండి, ఫ్యూచర్లో లీక్ అవ్వకుండా ఉంటుంది. ఇది పద్ధతి. మేము వాడే మెటీరియల్ అయితే ఇవి. ఇంకా మీకు మంచి ప్రోడక్ట్ తెలిస్తే వాటిని కూడా అప్లై చేయండి. బట్ మేము వాడుతున్నది అయితే ఇది. గైస్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని ప్లీజ్ సపోర్ట్ మీ. ఇంకా వాటర్ ప్రూఫింగ్ సంబంధించినవి ఇంకా కొత్త విషయాలను మీకు చూపిస్తాను. బాయ్ గైస్, ఇంతటితో సెలవు.